ఇది కమండలం చెట్టు అంటారమ్మా.
కమండలం.
కమండలం అంటే చాలా సీక్రెట్ ప్లాంట్ ఇది, చాలా రేర్ ఉంటుంది ఇది. నార్త్ ఇండియాలో పెరుగుతుంది ఇది. ఎట్లా ఉత్తరాంచల్, హిమాలయ పర్వత పాదాల దగ్గర పెరిగిద్ది. ఈ పళ్ళు ఉన్నాయి చూడండి, ఈ పళ్ళు కమండలం కాయలు అంటారు. ఇవన్నీ కమండలం కాయలు. ఇంకా పూత వచ్చింది చూడండి, చాలా బోల్డ్ అంత పూత ఉంది, పూత పెంద. ఈ కాయలు ఎంత ఇంపార్టెన్స్ అంటే మన భారతదేశంలో సాధు సంతులు ఉంటారండి, సన్యాసులు అంటారు, బైరాగులు అంటారు. చాలా వేదభూమి కదా, పుణ్యభూమి కదా, అందుకోసం మనం సాధువుని చాలా గౌరవించుకుంటాం. ఆ సాధువుల చేతిలో భిక్షాపాత్ర ఉంటుంది. సాధువులు ఏ భిక్షాపాత్రలో పెడితే ఆ భిక్షాపాత్రలో భిక్ష తీసుకోరు. ఈ చెట్టు కాయ రెండుగా పగలగొట్టి ఆ కా ఆ ఆ పాత్రలో భిక్ష తీసుకుంటారు. ఎక్కడ పడితే అక్కడ తీసుకోరు.
చాలా పవిత్రమైన చెట్టు అయితే.
చాలా సీక్రెట్ ప్లాంట్. సన్యాసులు వాళ్ళ దగ్గరే ఉంటుంది అనమాట ఇది. మన దగ్గర ఇది రేర్ మొక్క, దీన్ని కమండలం చెట్టే అంటారు. రెండు, సన్యాసులు చెట్టు చేతి కింద ఇటు కర్ర పెట్టుకుంటారు.
అవును.
ఆ కర్ర కూడా ఈ చెట్టు కొమ్మ నుంచి తీస్తారు.
ఆహా.
చాలా గట్టిది ఆ కొమ్మ. అది ఏ కట్టే తుమ్మ కట్టా టేకు కట్టా ఏది పడితే అది వాడరు. నిజమైన సన్యాసి వాళ్ళైతే ఆ నార్త్ ఈస్ట్లో హిమాలయ పర్వత పాదాల దగ్గర ఉండే ఈ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ చెట్టు కొమ్మ నుంచి ఆ విధంగా వచ్చే విధంగా తీసుకుని ఆ కమండలం తయారు చేసుకుంటారు. అందుకనే కమండలం చెట్టు అంటారు. దీంట్లో పల్పు ఆరోగ్యానికి బాగా పనికొచ్చిద్దండి. గింజలు కూడా ఉంటుంది, అది కూడా ఆయుర్వేదంలో బాగా పనికొస్తాయి. మియాజాకి మ్యాంగో అమ్మ,
మియాజాకి మ్యాంగో
మియాజాకి మ్యాంగో ఇటమ్మ.
ఇది కొంచెం వెరైటీగా ఉంది వినడానికి.
ఈ మియాజాకి మ్యాంగో జపాన్ది, జపాన్ ఫ్రూట్ ఇది.
ఓకే,
మన రెండు పళ్ళు లక్షా ముప్పై ఆరు వేల రూపాయలకి ఆక్షన్ వేశారంట. రెండే రెండు పళ్ళు మియాజాకి లక్షా ముప్పై ఆరు వేల రూపాయలకి ఆక్షన్ వేశారు.
వావ్, మంచి బిజినెస్ అయితే ఇది అయితే సూపర్.
అదే పండు. అవును, ఈ చెట్టే నాకు పదివేలు పదివేల రూపాయలకి వచ్చింది. ఇది కలటానికి తెప్పించాను, పదివేల రూపాయల చెట్టు ఇది.
పదివేల మహాగని అని రాస్తుంది ఇక్కడ చెట్టు.
అవునమ్మా,
పండు అయితే చాలా అద్భుతంగా ఉంది, చేతి నిండా నిండిపోయి ఇంకా పెద్దగా అవుతుందేమో ఇది.
అవును,
ఎంత గ్రోత్ ఉంటుంది అసలు ఈ పండుది?
ఇంకా రెట్టింపు అవుద్దమ్మా. కానీ మహాగనిది కాదు ఆ పండు, అదే విచిత్రం. ఇది పప్పర పనస అని ఇది చెట్టుదనమాట కాయ. మీరు చూడండి, ఈ పప్పర పనస చెట్టు కాసిన కాయ అది.
ఓ
మహాగని చెట్టు అటవీ చెట్టు. ఇది ఏ చెట్టు అంటే మన టీకుడ్డు, రోజువుడ్డు, అకేషియా, ఎర్రచందనం చెట్టులాగా ఇది కూడా వంద అడుగులు పెరిగే చెట్టు. ఇది వంద అడుగులు, వంద సంవత్సరాలు బతికిద్ది.
వంద అడుగులా?
నూట ఇరవై నూట ముప్పై అడుగులు ఎత్తు పెరిగిద్ది. చాలా అసలు చాలా కాస్ట్లీ. చైనా నుంచి మనకి ఇంపోర్ట్ అయ్యే ఫర్నిచర్ అంతా ఈ మహాగంధేనే అవుద్ది.
ఎక్కువ పడవలకి స్టీమర్లకి వాడతారు, పెద్ద పెద్ద స్టీమర్లోనే, ఎందుకంటే నీళ్ళల్లో కూడా పాడవదు అనమాట.
ఆ!
ఇది నాకు మూడు సంవత్సరాల చెట్టు. ఇది ఇది దొరికిన తర్వాత ఇంత ఫుడ్ ఫారెస్ట్లో కూడా పద్దెనిమిది వందల చెట్లు వేసానండి మహాగని చెట్లు.
హ్మ్.
ఈ విధంగా ఇది ఫస్ట్ మొక్క పద్దెనిమిది వందలలో. ఈ పళ్ళ చెట్టుతో పాటే మహాగని కూడా పెరుగుతుంది. ప్రతి రైతు కూడా ఫాస్ట్ గ్రోత్లో ఉండే మహాగని కూడా పెంచుకోవాలి. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల కోతకు వచ్చింది. రైతుకి నిత్యం పళ్ళ పళ్ళ చెట్ల మీద ఎట్లా లాభాలు వస్తాయో నిత్యం పదిహేను సంవత్సరాలకు ఒకసారి మహాగని మీద వచ్చింది. ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత శ్రీగంధం నుంచి వచ్చింది.
హ్మ్.
ముప్పై సంవత్సరాల తర్వాత ఎర్రచందనం నుంచి వచ్చింది. ఈ విధంగా ఒక పీరియడ్గా రైతు కనుక ప్లాన్ చేసుకుంటే నిత్యం డబ్బులు వస్తాయండి.
అవును.
ఒక ఉద్యోగస్తుడు రిటైర్ అయిపోయిన తర్వాత బెనిఫిట్స్ వస్తాయి, రిటైర్మెంట్ తర్వాత పర్స్ లాగా బెనిఫిట్స్ వస్తాయి.
అవును. అవును.
అది ఎలాగో ఈ మహాగని అండ్ ఎర్రచందనం శ్రీగంధం ద్వారా వస్తాయి. ఏమన్నా ముప్పై ఏళ్ళ తర్వాత శ్రీగంధం చెట్లు కొట్టారనుకోండి, ఒక వెయ్యి చెట్లు, వెయ్యి చెట్లు ఇంటూ రెండు లక్షలు వేసుకోండి, మీరు లెక్క వేసుకోండి, మినిమం ఇరవై కోట్లు వస్తుంది.
హ్మ్.
రెండు లక్షలు వేసుకున్నా కూడా హీనాతి హీనంగా ఇవాళ మీరు హైదరాబాద్లో లేపాక్షి గన్ఫౌండ్రీలోకి వెళ్ళి అడిగితే ఒక కేజీ పద్నాలుగు నుంచి పదిహేను వేలు చెప్తారు, పదిహేను వేలు చెప్తారు ఒక కేజీ. పది సంవత్సరాలు పెరిగిన చెట్టు అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగు ఇరవై ఐదు కేజీలు వుడ్ వస్తుంది శ్రీగంధం. లెక్కేసుకోండి, మినిమం మూడు నాలుగు లక్షలు వస్తుంది. నాలుగు లెక్క వద్దన్నా కూడా రెండు లక్షలు వేసుకోండి, లక్షన్నర వేసుకోండి. వెయ్యి చెట్లు అంటే కనీసం పదిహేను కోట్లు వస్తుంది శ్రీగంధం మీద. రైతు ఎప్పుడు రిటైర్ అయిన తర్వాత ఉద్యోగస్తుడు ఎట్లా బెనిఫిట్స్ తీసుకుంటాడో ఈ మహాగని మీద, శ్రీగంధం మీద, ఎర్రచందనం మీద పెట్టి బెనిఫిట్స్ తీసుకోవాలా. ప్రతి రైతు పొలంలో మూడు నాలుగు గంటలు ఉంటే ఇలాంటి ఆలోచనలన్నీ వస్తాయండి.
సో, మేమిక్కడ అత్యంత కాస్ట్‌లీ ప్లేస్‌లో ఉన్నట్టున్నాం అయితే.
నో డౌట్ అది, నో డౌట్ అది. మూడు వన్ మూడు వేల శ్రీగంధం చెట్లు ఉన్నాయి. మీరు ఆడికెళ్ళి కూర్చుని క్యాల్కులేటర్లు వేసి కొట్టుకుని లెక్కేసుకోండి. రెండు వేలు ఎర్రచందనం చెట్లు ఉన్నాయి, కనీసం పదిహేను వందలు పదమూడు వందల చెట్లు అన్న పనికి వస్తాయి. అవి లెక్కేసుకుని క్యాల్కులేటర్లు లెక్కేయాలి, నోటికి అందం. ప్రతి రైతు నేనే ఫస్ట్ పెట్టాను ఫుడ్ ఫారెస్ట్ కల్చర్ కాన్సెప్టే, నేనే ఆలోచన చేశా, నేనే కనిపెట్టా.
హ్మ్.
అంతకుముందు ఎవరు ఇంత ఫుడ్ ఫారెస్ట్ పెట్టేవాళ్ళు కాదు. పెడితే ఒక మామిడి జామ వేసేవాళ్ళు, లేదా ఇంకా సుబాబుల చెట్లు, యూకలిప్టస్లు వేసేవాడు. ఈ విధంగా విలువైన వుడ్ చెట్లు, పళ్ళ చెట్లు కలిపి పెడతాం అనేది రేర్, నేను పెట్టాను.
హ్మ్.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా పెట్టుకుని అధిక లాభాల్లోకి వెళ్ళాలి.
మరి ఇలాంటి రేరెస్ట్ ప్లాంట్స్ గ్రోత్ విషయానికొస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మరి?
కాపలా ఉండాలమ్మా మనం. మీరు దీనికి ప్రత్యేకమైన శ్రద్ధలేం అక్కర్లేదు. పమ్మెల్లోకి ఏమి ఇచ్చి ఏమి ద్రవజీవామృతం ఇస్తున్నామో దీనికి కూడా అదే ఇస్తాం, అంతే.
హ్మ్.
మనం ఎక్స్ట్రా ఏమి ఇయ్యం. అదే డ్రిప్ ద్వారా ఇక్కడ చూడమ్మా, ఇక్కడ డ్రిప్ ఉంది చూడండి, ఇది డ్రిప్పు, ఇది డ్రిప్పు.
అవును.
ఈ డ్రిప్ ద్వారా నీళ్ళు వెళ్తుంది, మళ్ళా ద్రవజీవామృతం వెళ్తుంది. ఘనజీవామృతం ఇక్కడ మెరకం చూసారో, ఇది ఘనజీవామృతం.
ఆహా!
ఈ రెండు చెట్టు మొదట వేస్తే దీంట్లో నుంచి బలవంత ఈ రెండు చెట్లు తీసుకుంటాయి. అంతేగాని మనం సపరేట్ ఏమీ ఇయ్యక్కర్లేదు, రెండు బ్రతుకుతాయి, మనం ఏమీ చేయక్కర్లేదు.
హ్మ్.
సపరేట్గా దీనికి సపరేట్ ఏం బలాలు ఇయ్యక్కర్లేదు. శ్రీగంధానికి అంతే, ఎర్రచందనానికి అంతే.
హ్మ్.
ఒక మనిషి కనుక మనం ఈ ఫుడ్ ఫారెస్ట్లో తయారు చేసుకుంటే మూడు నాలుగు రెండు సంవత్సరాల వరకు కష్టపడాలా, అక్కడి నుంచి అరవై డెబ్బై సంవత్సరాల వరకు కూర్చున్న ఇన్కమ్ అమ్మ. కానీ గంట రెండు గంటలు డైరీ అబ్జర్వ్ చేయాలి, ఒకళ్ళిద్దరు పని వాళ్ళని పెట్టుకోవాలా, లేబర్ కూడా తక్కువ ఉంటారు. నాకు ఇంత పది ఎకరాల మీద నాకు ఇద్దరు ముగ్గురే పని వాళ్ళు ఉంటారు. మా రెడ్డి, మా లక్ష్మయ్య, మా చంద్రయ్య ముగ్గురే ఉంటారు.
అదేంటి పది ఎకరాల్లో ముగ్గురేనా?
ముగ్గురే, ఎవరు నమ్మరు. అరవై డెబ్బై మంది కేవీకే సైంటిస్టులు, ప్రిన్సిపల్ సైంటిస్టులు వచ్చినా వాడు నమ్మరు, ముగ్గురే ఉంటారు అంతే. ప్రకృతి వ్యవసాయంలో లేబర్ తక్కువ ఉంటారు, పనే ఉండదు. ఇదే ద్రవజీవామృతం మనం ఏం చేస్తాం, డ్రిప్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రం ఈ ముగ్గురు ఇంకో ఐదారుగురు లేడీస్ని పెట్టుకుని రెండు మూడు రోజులు ఘనజీవామృతం వేసేస్తారు అంతే. కోసేటప్పుడు మాత్రం కా వాక్కాయ మామిడికాయలు కోసేటప్పుడు కొంచెం నలుగురు ఐదుగురు లేడీస్ని తీసుకుంటారు అంతే,
అంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది అని విన్నాం.
తక్కువ ఉంటుంది
అంటే ఇది న్యాచురల్ farming కాబట్టి మెయింటెనెన్స్ కావచ్చు ఇవన్నీ, ఎందుకంటే న్యాచురల్గా చేసేటప్పుడు ఎక్కువ టైం కేటాయించాలి కదా, అట్లాగని మేము అనుకున్నాం.
అది అంటారు. బయట ప్రాపగాండా కూడా అదే నడుస్తుంది. ఎందుకంటే దీన్ని డి natural farming డిస్కరేజ్ చేయడం కోసం కొంతమంది ఆ విధంగా చెప్తూ ఉంటారు. తప్పమ్మా, న్యాచురల్ ఫార్మింగ్లో తక్కువ. మీరు ఆశ్చర్యపోతారు, పది ఎకరాలు పన్నెండు వేలు చెట్లు అంటాను, ఎన్ని బోర్లు ఉన్నాయి అనుకుంటారు? నాకు ఎన్ని బోర్లు ఉంటాయి మీరు చెప్పండి, మీరే చెప్పాలా. పన్నెండు వేలు చెట్లు ఎంత హెల్దీగా పెరుగుతున్నాయి చూసారా, ఎంత హెల్దీగా ఉన్నాయో చూసారా
నాకు అంత అవగాహన లేదు కానీ ఒక ఐదు ఆరు ఉంటాయా?
ఉంటుంది కదా. ఓన్లీ వన్ బోర్, ఒకే one and half inch bore.
వన్ వన్ మోర్
Natural ఫార్మింగ్లో నీళ్ళు ఎక్కువ తాగదు భూమి, తక్కువ వాటర్తో ఎక్కువ వ్యవసాయం చేయొచ్చు.
అదేంటి?
ఒకే ఒక్క బోర్ ఉంది నాకు, రెండో బోరు లేని కూడా లేదు, పాయింట్ కూడా లేదు. ఒకే ఒక్క బోరుతో పన్నెండు వేల చెట్లు, అటవీ చెట్లు, పళ్ళ చెట్లు, ఆయుర్వేదం చెట్లు ఒక్క బోరుతోనే బతికిస్తా. నీళ్లు తక్కువ అవసరం అవుతుందమ్మా.
అమృత్ జల్ ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ రోల్ చెట్ల విషయంకి వస్తే.
అవునమ్మా, అవును అవునమ్మా,
అసలు ఎలా తయారీ చేస్తారు ఒకసారి చెప్తారా నాకు?
అవును చెప్తాను. ఇది పదివేల లీటర్ల ట్యాంక్ అమ్మ. ఇది ఈ పదివేల లీటర్ల ట్యాంక్లో నేనేం చేస్తానంటే తొమ్మిది వేల లీటర్ల వరకే నేను నీళ్లు నింపేస్తా, తొమ్మిది వేల లీటర్లు. ఈ తర్వాత ఏం చేస్తాను, ఒక నాలుగు వందల లీటర్లు ఆ కౌషెడ్ దగ్గర నుంచి ఆ కౌ యూరిన్ తీసుకొస్తా, గోమూత్రం అంటాం, అది తీసుకొచ్చి తింటే వేస్తాను.
ఓకే.
మళ్ళీ ఒక నాలుగు వందల యాభై కేజీలు నాలుగు వందల కేజీల వరకే ఆ కౌ డంగ్ ఉంటుంది, ఆవు పేడ, అది తీసుకో గోమయం, అది కూడా తీసుకొచ్చి దీంట్లో కలుపుతాను.
అవును.
కలిపి ఒక పది కేజీలు బెల్లం వేస్తానమ్మా. వేసి ఎండలో అట్టు పెట్టకూడదు. ఇది ఈ చెట్లు ఎన్ని పెట్టుకుని ఇటు నీడ ఎట్టుంటుందో ఈ నీడలోనే అటు పెట్టాలి. ఎండలో ఉంటే ఏమైందంటే బ్యాక్టీరియా దెబ్బతింటుంది. ఒక ఐదారు కేజీలు శనగపిండి కూడా వేస్తాం.
ఓకే.
అంటే ఏంటి, cow dung, cow urine, water, పది కేజీలు బెల్లం, శనగపిండి ఎన్ని కలిపి మూడు రోజులు నీడలో బాగా తిప్పితే ఏమవుద్దంటే ద్రవజీవామృతం లేదా అమృతజలం తయారైద్ది.
మరి స్మెల్ రావట్లేదు ఏంటి అసలు?
ఏ ఇప్పుడు ఇప్పుడు రావట్లేదంటే ఇప్పుడు కలపాలమ్మా, ఇప్పుడు మేము ఇది కలపాలి ఇంకా.
ఆహా.
ఇప్పుడు ఇది ఇప్పుడు అంటే మొన్నే కలిపి వదిలేసాము, మళ్ళీ ఇప్పుడు నింపుతున్నాం అనమాట. ఈ విధంగా చేసిన తర్వాత దాంట్లో ఏందో ఈ ద్రవజీవామృతం దాంట్లో ఇది ఉంటుంది చూసారా, ఫిల్టర్ అయిపోతుంది ఇది.
ఓకే.
ఇది ఫిల్టర్. ఈ డ్రమ్ అంతా ఒక ఐరన్ ఫ్రేమ్ చేసుకుని దాని చుట్టూతా అట్లా ఒక గ్రీన్ మ్యాట్ కట్టుకోవాలి. కట్టుకుంటే ఫిల్టర్ అయిపోద్ది. దీంట్లో నలకలు గిలకలు అంతా ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఫిల్టర్డ్ జీవామృతం లోపలికి వెళ్తుంది.
హ్మ్.
అది వన్ అవర్ ఫోర్ మోటార్ పెట్టి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి అక్కడ బోర్ వాటర్లో కలిపేస్తామమ్మా.
హ్మ్.
బోర్ వాటర్లో అక్కడ ఉంది చూసారా బోర్ వాటర్, అక్కడ దాంట్లో కలిపేసేస్తాం.
ఆ! అవును. ఓకే.
అంటే ఇక్కడ జీవామృతం ఇక్కడ తయారు చేస్తాము అమృత్ జల్లు, తర్వాత అక్కడ ఫిల్టర్ చేస్తాము.
హ్మ్.
వన్ అవర్ ఫోర్ మోటార్తో తీసుకెళ్ళి అక్కడ దాంట్లో బోర్ వాటర్తో కలిపితే వెళ్ళిపోద్ది, పదివే పన్నెండు వేల చెట్లకి వెళ్ళిపోద్ది.
వావ్!
అంతే, ఒకే చోట తయారు చేస్తాం. ఇట్లాంటి ట్యాంకు ఈ ఐదు ఎకరాలకి ఈ ట్యాంకు, కింద ఐదు ఎకరాలు ఉంటుంది, పది ఎకరాలు కదా ఇది, ఆ రెండో ఐదు ఎకరాలకి ఇంకో ట్యాంక్ ఉంటుంది.
హ్మ్. ఐదు ఎకరాలకి ఇది సరిపోద్దయితే.
సరిపోద్ది సరిపోద్ది. ఎందుకంటే రెండు ట్యాంకులు కలిపి రెండు పదివేలు ఇరవై లీటర్లు అమ్మా.
హ్మ్.
ఈ ఇరవై లీటర్లది మేము పదిహేను రోజులకు ఒకసారి వదులుతాం. ఇరవై వేలు పదిహేను లీటర్లు పదిహేను రోజులకు వదులుతాం. మళ్ళీ మీ సంవత్సరం పాటు వదులుతూ ఉంటాం కదా, అందుకని సంవత్సరానికి రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల లీటర్ల ద్రవజీవామృతం పంపిస్తూనే ఉంటా.
ఆ!
నేను చాలా విరివిగా పంపిస్తాను, ఎందుకంటే కౌ డంగ్ ఉంటుంది, కౌ యూరిన్ ఉంటుంది, పది కేజీలు బెల్లమే కదా.
హ్మ్. అయితే ఇప్పుడు కౌ డంగ్ మనకు పేడ అనేది చాలా కావాలి. అలాంటప్పుడు మీ దగ్గర ఎన్ని కౌస్ ఉన్నాయి?
ఐదు ఆవులు ఉన్నాయమ్మా, ఐదు ఆవులు ఉన్నాయి.
ఐదు ఆవులా?
మళ్ళీ రెండు గిత్తలు ఉన్నాయి, ఒంగోలు బుల్లు ఉంది, ఒంగోలు గిత్త ఉంది, పుంగనూరు గిత్త ఉంది.
ఆ! హ్మ్.
మొన్నటిదాకా ఒక గేదె కూడా ఉండేది, ఆ గేదె కొద్దిగా వేరే వాళ్ళకి ఇచ్చాను నేను, మళ్ళీ ఇప్పుడు కొత్త గేదె వస్తుందన్నమాట.
హ్మ్.
అట్లా వాటన్నిటికి డంగంతా నేను తీసుకొచ్చి దీనికే వాడుకుంటా, వేస్ట్గా నేను మిగతా ఇంకా మిగిలిద్ది.
సో, అస్సలు అది వేస్ట్ కూడా కాదు. హ్మ్.
మెయిన్ ఎరువు వనరు ఇదేనమాట నాకు. ఇది ఘనజ అమృత్ మిట్టి రెండు.
హ్మ్.
ఈ ద్రవజీవామృతంగా అమృత జల్ పోంగా ఇంకా మిగిలితే దాన్ని ఏం చేస్తాను, అమృత్ మిట్టి చేస్తా.
హ్మ్.
ద్రవజీవ ఘనజీవామృతం ఘనజీవామృతం తయారు చేసుకుంటా, అది కూడా చూపిస్తా.
అమృత్ మిట్టి? ఆ! అది చూద్దామా ఒకసారి? పదండి.
వా అది కూడా చూపిస్తారండి.
అమృత్ మిట్టి అన్నారు కదా!
అవునమ్మా
మీరు ఇంతవరకు ఇది అమృత్ మిట్టి అన్నారు, నాకు నమ్మబుద్ధి అయితలే.
అవునమ్మా, అమృత మిట్టి ఇది. ఎట్లా అంటే నా దగ్గర ఆరు ఆవులు ఉంటాయి, ఐదు ఆవులు ఉంటాయి, గిత్తలు ఉంటాయి.
ఆ!
ఆ గేదె ఎంతో ఆవు పేడ అదంతా కలెక్ట్ చేస్తాం.
ఆ!
ఆ కలెక్షన్ కూడా ఎక్కడో కాదు, ఇది చూడండి, ఇది ఇది ఇక్కడే కలెక్ట్ చేస్తాను.
ఓహ్! ఓకే.
ఇదంతా ఆవు పేడ ఇదంతా ఉంటుంది ఇక్కడ.
ఆ! ఆ!
ఈ పేడను తీసుకొచ్చేసేసి మేము చేస్తామంటే దాంట్లో ఈ పది ఎకరాల తోటలో కట్ చేయబడిన కొమ్మలు, గడ్డి, గాదం అన్నీ కలిపి ఈ పెండలో కలిపి ఆవు మూత్రం ఒక రెండు వేల లీటర్లు కలిపి ఒక ఇరవై కేజీలు బెల్లం కలిపి, మళ్ళీ బొగ్గు పొడి ఒక ట్రాక్టర్ బొగ్గు పొడి, ఒక రంప పొట్టు ఒక ట్రాక్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసారా బొగ్గు పొడి, బొగ్గు పొడి కలవబట్టే నల్లగా ఉంది.
హుహు.
ఆ బొగ్గు పొడి కూడా కలుపుతామమ్మా, ఎంత కార్బన్ కదా అందుకోసం శ్రేష్టం అని చెప్పి అది కూడా కలుపుతాను.
హ్మ్.
ఇవన్నీ కలిపితే ప్రూనింగ్ చేయబడిన కొమ్మ, ఆవు పేడ, గోమయం, గోమూత్రం ఇవన్నీ కలిపి ఒక ఇరవై కేజీల బెల్లం కలిపితే ఈ ఉంది బెల్లం నీళ్లు కలుపుతాము.
దీంట్లో బెల్లం ఉందా?
బెల్లం ఏం చేస్తామంటే మా డ్రమ్ములో కలుపుకుని ఇరవై లీటర్ల డ్రమ్ములో, రెండు వందల లీటర్ల డ్రమ్ములో కలుపుకుని అది దీంట్లో ఆవు పేడలో కలిపేసేస్తాం.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే మొత్తం కలిసిపోతుంది. జేసీబీ పెట్టి చేస్తాను. పదమూడు టిప్పర్లు అయితే నా దగ్గర మొత్తం.
హ్మ్.
ఆవు పేడ కానీ, ప్రూనింగ్ బ్రాంచెస్ కానీ, ఈ ట్రాక్టర్ బొగ్గు పొడి కానీ, ఒక ట్రాక్టరు రంప పొట్టు కానీ, ఇవన్నీ కలిపి నేను ఏం చేస్తానంటే ఓ పది పన్నెండు పన్నెండు పదమూడు టిప్పర్లు అయితే జేసీబీ పెట్టి బాగా కలిపి నాలుగు నెలలు అట్టు పెడతాం. కలిపి వారానికి ఒకసారి తడుపుతూ ఉంటాం. అప్పుడు అద్భుతమైన అమృతమిట్టి లాగా తయారైద్ది ఇదనమాట. మీరు ఇటు దోశతో తీసుకోండి, ఎంత బాగుంటుందో.
<chuckles> పురుగులుండవు గదా!
ఏం కాదమ్మా, పురుగులు ఎందుకు ఉంటాయి, ఏముండదు, ప్రకృతి వ్యవసాయం. గుప్పిడి తీసుకోండి అమ్మా. అది అది అనమాట అమృతమిట్టి అంటే అమృతమిట్టి ఇదండి.
ఇదండి అమృత్ మిట్టి చూడండి.
అమృతమిట్టి అంటే చూడండి ఎంత బాగుంది. దీంట్లో పుల్లలు ఉంటాయి, అంతా అద్భుతంగా ఉంటుంది. బొగ్గు పొడి ఉంటుంది.
ఇది ఎప్పుడెప్పుడు ఏస్తారు? ఇది ఎప్పుడెప్పుడు ఏస్తారు?
ఇది బాగా వాన పడ్డాక ఆగస్టులో వానలు పడతాయి, నేల బాగా తడిసిన తర్వాత అప్పుడు వేయాలి ఈ మట్టిని.
హ్మ్. ఆహా!
అప్పుడు కలిస్తేనే ఈ కోల్డ్ ఇవన్నీ నేల కలిపేసేసేస్తే నేల కలిసిపోయి దీని నిండా మైక్రోబ్స్ ఉంటాయి, మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, ఎర్త్ వాము, ఫుంగై, బ్యాక్టీరియా అన్నీ ఉంటాయి దీంట్లో.
హ్మ్.
అవన్నీ మళ్ళీ సాయిలోకి వెళ్ళిపోతాయి. అట్లా మన దగ్గర కెమికల్స్ వేస్తే, పెస్టిసైడ్స్ కొడితే చచ్చిపోతాయి కెమి మైక్రోబ్స్ ఇవన్నీ.
హ్మ్.
అవి ఏమి చెయ్యం కదా, పెరిగిపోతూనే ఉంటాయి. అందులో బెల్లం కూడా కలుపుతాం కదా, నీళ్ళు బాగా పెరిగిపోతూ ఉంటాయి.
హ్మ్. ఆవుల షెడ్.
అవునమ్మా,
పది ఎకరాలకి ఇక్కడ ఎన్ని ఆవులు మొత్తం?
నాలుగు ఆవులు, రెండు గిత్తలు ఉన్నాయి, మూడు మళ్ళీ నాలుగు దోళ్ళు ఉన్నాయి.
ఆ! ఓకే. ఆ!
అది
సో, ముఖ్యంగా మనం ఇక్కడ అంటే వాటి టైప్స్ ఏంటి? దేశీ ఆవులు అని అంటా ఉంటారు కదా!
అవునమ్మా. ఇదేమన్నా ఒంగోలు గిత్తమ్మ ఇది.
ఆ!
ఈ గిత్త కూడా నాకు ఒక ఐఏఎస్, ఒక ఐ ఒక డీజీపీ గారు ప్రజెంట్ చేశాడు. ఆ తర్వాత ఈ సాహివాల్ క్రాస్ అమ్మ ఇది.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇది మా పుంగనూరు వాడు బొడ్డోడు. ఏందిరా నీకు పెట్టాలా? అదా చూడండి, ఇది అంత ఆత్రమో చూడండి. ఏది తిను తిను. ఇది మా పుంగనూరు దూడ, ఇది మా సాహివాల్ క్రాసు.
<laughs> హ్మ్.
సాహివాల్ క్రాస్ తర్వాత ఇది పుంగనూరు గిత్త. దమ్మ దా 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 దా, నువ్వు పడుతున్నా, నేనేం తేలేదండి.
ఓకే. <chuckles>
ఇది మా పుంగనూరు గిత్త అండి. ఇది ఇది కూడా మా డి అడిషనల్ డీజీపీ గారు అది ఇది రెండు ప్రజెంట్ చేశారు.
ఆ! ఆ!
ఆ తర్వాత మా కర్ణాటక ఆవు అది, అది మా గిర్రావు, అది మా గిర్రావు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు గిత్తలు, ఒక ఒంగోలు, ఒక పుంగనూరు గిత్త, నాలుగు దోళ్ళు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. ఇక్కడ అంటే పాలు గూడా సేకరిస్తున్నట్టున్నారు గదా!
అవును, ఇక్కడే మాకు మా వరకు సరిపోతాయండి, మా పని వాళ్ళు మా వరకు సరిపోతాయి.
ఆహా!
ఇక్కడ ఒక చిన్న మీరు గమనించండి, ఇక్కడ ఈ ఆవు పోసిన మూత్రం అంతా ఇటు పక్క నుంచి ఇటు వచ్చేసేసి ఈ కాలంలోకి వస్తుంది.
హ్మ్.
ఈ కాలంలోంచి ఇది చూసారు, అది అంతా ఆవు మూత్రం, ఆవు మూత్రమే.
ఆ! ఇదంతా యూరినా?
రెండు పద్దెనిమిది వందల లీటర్లు, పదహారు పదిహేడు వందల లీటర్లు ఆవు మూత్రం.
అస్సలు వేస్ట్ అవ్వట్లే.
ఇప్పుడు వేస్ట్గా నేను ఈ కడిగిని కూడా మొత్తం అంతా ఈ ఆవు పోసిన మూత్రం మూత్రం అంతా ఎడకే వస్తుంది. దీంట్లో తీసుకెళ్ళి ఆ ద్రవజీవామృతం ట్యాంకులో వాడుకుంటాను, కొంత ఘనజీవామృతంలో వాడుకుంటా, అమృత జల అమృత మిట్టిలోకి.
ఆ! హ్మ్.
ఈ ట్యాంక్ మాత్రం మేము వేస్ట్ చేయం. ఈ విధంగా మా ట్యాంకులు ఎప్పుడు మామూలు వేస్ట్ కానీయకూడదండి.
ఈ ఐడియా చాలా బావుందండి. చాలా బావుంది ఈ ఐడియా. ఆ!
ఆ కాలం నీళ్ళు ఇటు నుంచి వచ్చేస్తాయి, ఇటు నుంచి వచ్చేస్తాయి, ఇక్కడికి వచ్చి ఇది లోపలికి వచ్చిపోద్ది.
ఓకే.
వచ్చేసి ఏది వేస్ట్ కానీ ఇది ఆవు మూత్రం మనమే పట్టక్కర్లా, న్యాచురల్గా అట్టు వచ్చేసి దీంట్లోకి వచ్చేస్తాయి.
ఆ!
వచ్చేసి ఇక్కడ నిలవ ఉంటుంది. ఈ నిలవ ఉన్న దాన్ని మేము చక్కగా ట్యాంకుల్లో పెట్టి ద్రవజీవామృతం ఘనజీవామృతంలోకి వాడుకుని సాయిల్ ఫర్టిలిటీ పెంచుకుంటాం. ఇదే సీక్రెట్.
ఇది ఎన్ని లీటర్స్ ట్యాంక్?
పదిహేడు పద్దెనిమిది వందల లీటర్ల ట్యాంక్ అమ్మ ఇది, పదిహేను వందల పైన ఉంటుంది, బాగా లోతు ఉంటుంది, ఐదు ఆరు అడుగులు లోతు ఉంటుంది.
హ్మ్.
ఇదంతా అదే ట్యాంక్.
హ్మ్. ఇప్పుడు మీకు లీటర్స్ ఎన్ని లీటర్స్ వస్తా వ జనరేట్
ఇది నాలుగు వందల లీటర్లు చాలమ్మా. పదివేల లీటర్ల ట్యాంకుకి నాలుగు వందల లీటర్లు సరిపోద్ది, నాలుగు వందల లీటర్లు సరిపోద్ది.
సరిపోతుందయితే. హుహు.
నాలుగు వందల లీటర్లు ఆవు మూత్రం తీసుకెళ్ళి ఆ పదివేల లీటర్ల ట్యాంకులో కలుపుకుంటే సరిపోద్ది.
హ్మ్.
ఈ విధంగా ద్రవజీవామృతం, ఘనజీవామృతం, అమృత జల్, అమృత మిట్టీలు తయారు చేసుకుని సాయిల్కి ఇచ్చేస్తే అద్భుతమైన సాయిల్ ఫర్టిలిటీ పెరిగిపోద్దమ్మా.
హ్మ్.
ఇదే ప్రకృతి వ్యవసాయంలో ఉన్న రహస్యం ఇది.
మరి ఇప్పుడు రైతులు ఆహ్, అంటే ఇప్పుడు మీరైతే పది ఎకరాల్లో చక్కగా చేసుకున్నారు అంతా బాగా. మీ ఇంట్రెస్ట్ బట్టి. పైగా దాంట్లో గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఎటువంటి ఆదాయం ఆశించకుండా ఇక్కడ ఉత్పత్తి అయ్యేటివన్నిటి కూడా ఫ్రీగా ఇస్తున్నారు అని చెప్పారు పేషెంట్స్‌కి.
అవును,
కానీ కొంతమంది రైతులు ఇన్ ఆహ్, రెండు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్నవాళ్ళు ఆ!
అమ్ముకోవాలా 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 వాళ్ళు బయట సపోటా కేజీ తొంభై రూపాయలు వంద రూపాయలు ఉంటే ఈ సపోటా నూట పాతిక నూట యాభై రూపాయలు అమ్మిద్ది.
హ్మ్. ఆ!
ప్రకృతి వ్యవసాయం ఎక్కువ ఉంటుంది ఖర్చు, రేట్ ఎక్కువ ఉంటుంది. మామిడికాయలు కూడా రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అమ్మిద్ది, అంత లాభాలు వస్తాయి. రెండు అన్ని రకాలు మీరు ఏ పండు అయినా సరే మూడు వందలు నాలుగు వందల రూపాయలు రోజ్ యాపిల్, వాటర్ యాపిల్ అట్లా అమ్ముతాయి.
హ్మ్. హ్మ్.
అంటే కాంపిటీషన్ బట్టి ఉంటాయి అన్నమాట.
మల్టీ క్రాపింగ్‌తో పాటు మనకు కౌ షెడ్ అండ్ ఇంకా చాలా చెప్పారు కదా! మీ దగ్గర మేకలు చూసాను నేను.
అవును, హెన్స్ కదా అవి, మన బాతులమ్మ.
హెన్స్ చూసాను. ఇంకా ఏమున్నాయండి? బాతులు, బాతులతో పాటు కోడిలు కూడా ఉన్నాయి కదా!
కోళ్ళు నూట యాభై నూట యాభై కోళ్ళు పైన ఉంటాయి.
ఆ!
అవన్నీ ఉండాలమ్మా. ఇవన్నీ అవే నేచురల్ న్యాచురల్గా తిరిగి పురుగుని పుట్టని తిని మన చెట్లు తెగుళ్ళు రాకుండా కాపాడతాయి.
ఓకే.
ఫస్ట్ పెస్ట్ కంట్రోల్స్ అవే నాకు.
హ్మ్.
కోళ్ళు అండ్ గూస్ అనమాట, గూస్ అంటాం, బాతులు, పెద్ద బాతులు, ఖజానా బాతులు.
హ్మ్. హ్మ్. అవును. చూసాం. పద్ హ్మ్.
ఆ బాతులు కూడా పది దాకా ఉంటాయి, ఎనిమిది పది దాకా. ఆ బాతుల ద్వారాను ఆ కోళ్ళ ద్వారాను పెస్ట్ కంట్రోల్ అయ్యిద్ది.
పెస్ట్ కంట్రోల్ అవుద్దని మీరు బాతులు, కోడ్లని పెంచడం జరుగుతుంది. కానీ కొంతమంది ఇన్ని మెయింటైన్ చేయలేని వాళ్ళు అసల ఎలా మరి క ఎలా మెయింటైన్ చేయాలంటారు?
పెద్ద రిస్క్ ఉండదమ్మా. మా వాళ్ళు పొద్దున్నే ఎనిమిది గంటల కల్లా వస్తారు. వచ్చి బాతులు కోళ్ళు వదిలేస్తారు, ఆ రూముల్లోంచి వెళ్ళిపోతాయి, తోటంతా తిరుగుతాయి.
హ్మ్. హ్మ్.
మనం దాటికోసం ఏం కాపలా పెట్టక్కర్లేదు, వాటికి ఎరువు వేయక్కర్లేదు, వాటికి అన్నం పెట్టక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఈ తోటంతా తిరిగి పది ఎకరాల్లో పురుగు పుట్ట తిని బతికొచ్చేస్తాయి.
హ్మ్.
మనం ఏమి చేయం, వాటి కేరే తీసుకోం.
హ్మ్.
వీటికి మాత్రం గడ్డి వేయటం, పెండ తీయటం కొంచెం ఇట్లాంటివి కొంచెం ఆవుల దగ్గర ఉంటుంది.
హ్మ్.
కానీ వాటికి అసలు గొర్రెలు కూడా అంతే, గొర్రెలు తీసుకెళ్ళి దూరాన్ని కట్టేస్తాం, అయ్యే తిని అయ్యే ఇచ్చేస్తాయి సాయంత్రానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ సాయంత్రం మళ్ళీ షెడ్లోకి వదిలేస్తాం, షెడ్లో ఉంటే మళ్ళీ పొద్దున్నే వదిలేస్తాం.
హ్మ్.
ఏంటంటే పెద్ద ఇవాళ రేపు మా రైతులు కూడా కొంచెం లేజినెస్ అలవాటు పడ్డారు. నేను ఫీల్ అవను, ఎందుకంటే మా రైతులు నేను మాట్లాడుకుంటే తప్పులేదు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఏ పట్టణాల్లో ఉంటాం, పిల్లలు చదివించుకుంటా కొంచెం అటు ఇటుగా లేజీగా ఉన్నారు.
హ్మ్.
అట్లా కాకుండా పొలాన్ని ఉండి ఇవన్నీ చేస్తే అద్భుతమైన సాయిల్ ఫర్టిలిటీ పెంచుకోవచ్చు, ఇవన్నీ పెంచుకోవచ్చు, చక్కగా అద్భుతమైన వ్యవసాయం చేసుకోవచ్చు, natural farming నుంచి ఇన్కమ్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. మరి ఆహ్, ఇప్పుడు మనం బయట చూసుకున్నట్లయితే మార్కెట్‌లో ఆర్గానిక్ ఫుడ్స్ అని, న్యాచురల్ ఫుడ్స్ అని, natural farming ఫుడ్స్ అని ఇవన్నీ ఎక్కువ చూస్తున్నాం.
ఇది అనమాట.
ఆహ్, ఎక్కువ మంది అంటే జనాలు కూడా హెల్త్ కాన్షియస్ అయిపోవడం వల్ల వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి అంటే ఇప్పుడు అవి నిజంగా మార్కెట్‌లో మనకు ఆర్గానిక్ ఫుడ్సే అవైలబుల్ ఉన్నాయా అంటే మీరేం చెప్తారు?
నేను చెప్తే మా వాళ్ళు బాధపడతారు, కానీ నేను వాస్తవంగా మాట్లాడుతున్నాను. కొన్ని కొన్ని అందరిని నేను అన్న అందరంటే అందరూ వచ్చి నా మీదకి వస్తారు.
హ్మ్.
కొన్ని కొన్ని ఆ పేర్లు చెప్పి కొన్నిట్లో మిస్యూజ్ అవుతుందని నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ ఆ ఆర్గానిక్ బ్రాండ్ అంటారు, ఇంత ఎంత ప్రొడక్షన్ ఉందండి, రాదు. కొంతమంది ఏంటంటే అందరు నన్ను కొద్దిమంది అట్లా మిస్యూజ్ చేసి ఎక్కడెక్కడో ప్రోడక్ట్లు తెచ్చి అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
కొన్ని మాత్రం జెన్యూన్ ఉంటాయండి.
హ్మ్.
కొంతమంది రైతులు ఉంటారు, వాళ్ళని నేనేం అబ్జెక్ట్ చేయను. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఆ ఆర్గానిక్ కోసమే పుడతారు కొంతమంది. ఇప్పుడు చెప్పాక మా ప్రసాద్ రెడ్డి అట్లాంటి వాళ్ళు కొంతమంది కుర్రాళ్ళు ఉన్నారు, మా విజయరామ్ అట్లాంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎరువుల జోలికి వెళ్ళరు, వాళ్ళు అంతా రిలయబుల్, వాళ్ళని నమ్మాలి. కానీ కొంతమంది ఉంటారండి ఆ స్టోర్స్ అని పెట్టి ఎక్కడెక్కడ ఏందేందో వస్తాయి
ఎందుకంటే ఫుడ్ విషయానికొస్తే మనం ఆ తేడా కూడా అంతగా గమనించలేం. పేరు లేబుల్ ఉండడం వల్ల అది ఆర్గానిక్ అని ఫీల్ అయి తింటున్నాం కానీ అంత డిఫరెన్స్ తెలుస్తదా అండి?
తెలుస్తాయండి.
హ్మ్.
మీరు పళ్ళు నేను మీకు పెడతాను, న్యాచురల్ పండిన పళ్ళు ఎంత టేస్ట్ ఉంటాయో ఆ కెమికల్లో పండిన పళ్ళు అంత టేస్ట్ ఉండవు ఉండవండి.
హ్మ్. ఆ! ఓకే.
మీరు ఆహారం కూడా అంతే, మినువులు కానీ పెసలు కానీ ఇవి చాలా టేస్ట్ ఉంటాయి న్యాచురల్ ఫార్మింగ్లో.
హ్మ్.
కందులు కానీ ఇవి టేస్ట్ ఉంటాయి, అవి అంత టేస్ట్ ఉండవండి. ఆ తేడా తెలిసిద్ది, కొంచెం పట్టుకోవాలంతే. కానీ స్టోర్స్లో మాత్రం చూసి సర్టిఫికేషన్ ఉన్న ఏజెన్సీని తీసుకుని వాటి ద్వారా తెచ్చుకుంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అది నేను వాళ్ళ గురించి కామెంట్ చేయను నేను, ఎందుకంటే నా దగ్గర ఇవన్నీ మాత్రం నేను ఫ్రీగానే ఇచ్చేస్తానండి. పది ఎకరాల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయల క్రాప్ వస్తుంది నాకు. అన్నీ నేను ఫ్రీగా అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి, క్యాన్సర్ పేషెంట్లకి, బసవతారకం కానీ ఒమేగా కానీ వాళ్ళకి అందరికీ ఫ్రీగా ఇచ్చేస్తా.
హ్మ్. హ్మ్.
జిల్లా పరిషత్ హై స్కూల్ పిల్లలకు కూడా ఇచ్చేస్తా.
మీకు ఒక అనుమానం రావాలా, మరి తోట ఎట్టాగండి అంటారు.
హ్మ్.
ఖర్చు ఖర్చు దీంట్లో
హ్మ్. అవును. అసలు మీరు బె- మీ విషయానికి వస్తే మీరు అసలు ఎటువంటి బెనిఫిట్ ప్రాఫిట్ ఆశించకుండా ఇవన్నీ చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారని నాకు డౌట్.
ఎందుకు చేస్తున్నానంటే ఏదో ఒకటి సమాజానికి ఇవ్వాలమ్మా. మనం ఇంతకాలం యాభై ఐదు అరవై ఏళ్ళు బ్రతికాము, సమాజంలో తీసుకున్నాము, సమాజానికి కూడా మనం ఇవ్వాలా. అందుకోసం నేను నా పండిన పంట నేను అమ్ముకోకుండా వాళ్ళకి ఇస్తాను. నాకు పెద్ద ఖర్చు ఉండదు. ఈడ ప్రకృతి వ్యవసాయం కదా, ముగ్గురే లేబరు, బెల్లం అంతే కొనేది, శనగపిండి కొంటాను, ఒక పది పన్నెండేళ్ళు జేసీబీకి ఇస్తాను, ఇదే ఖర్చు. అంటే మ్యాక్సిమం ఒక లక్ష రూపాయలు మిస్లీనియస్ అయితే ముగ్గురికి మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది, నాలుగు లక్షలు. ఈ నాలుగు లక్షలు మీకు ఫెన్సింగ్లో చెట్లు ఇందాక కరోనా కరిస్తాను, వాక్కాయ కలిమికాయలు అవి అమ్ముకుంటే ఏడెనిమిది టన్నులు వస్తుంది నాకు. ఢిల్లీ పంపిస్తా, నాలుగైదు లక్షలు దాని నుంచే వస్తుంది.
హ్మ్.
మళ్ళా కలిమి మొక్కలు ఉంటాయి నా దగ్గర, మా పిల్లలు నర్సరీ చేసుకుని దాన్ని అమ్ముకుంటారు.
హ్మ్.
మొక్క ముప్పై నుంచి నలభై రూపాయలకు అమ్ముకుంటారు. ఆ రెండు డబ్బులతోనే వాళ్ళు సస్టైన్ అవుతారు.
హ్మ్.
నేను ఒక రూపాయి ఇంటికి తీసుకెళ్ళను, నా పళ్ళన్నీ మాత్రం అనాథలకే పెడతా.
మరి ఇప్పుడు మీరు ఎటువంటి ఆదాయం ఇక్కడ నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మరి ఇంట్లో ఎట్లాగా, అంటే మీరు ఏం చేస్తుంటారు నెక్స్ట్? ఇంట్లో ఎలాగ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు?
నేను నేను చాలా బిజినెస్ చేశాను, సినిమాలు చేశాను, కన్స్ట్రక్షన్లు చేశాను, చాలా నాకు సరిపోనుంది. ఓ అతిగా ఏం లేదు, నాకు తినటానికి ఉండటానికి ఉంది, చాలా చాలా అనుకున్నా నేను. ఈ నాకేమొస్తే పాతి ముప్పై లక్షలు నాకేం చేదేం కాదు, ఆ వచ్చినట్లు ఎక్స్ట్రా ఉంటుంది. కానీ నాకు వద్దనుకున్నా. నా డాటర్ నాకు ఒకే పాప, తను కూడా అంది, వద్దు నాన్న మేమంతా జాబ్, నేను జాబ్ చేస్తున్నా, అమ్మ జాబ్ చేస్తుంది, వద్దు మనకి వద్దు, మనం అనాథలకి ఇచ్చేద్దాం, మనకు వద్దు, మనకు సరిపోనుంది అనుకున్నాం. నేను కూడా కొంత ఇన్కమ్ వచ్చే మార్గం నేను కొంత నేను ఆలోచించాను. మంత్లీ ఎంత వచ్చేటట్టు ఒక ప్లాన్ చేసుకున్నాను, అట్లా వచ్చేస్తుంది అంతే. మేము హైఫై లైఫ్ కూడా ఏముండదు, మామూలుగానే చిన్న కారు తీసుకుని నా డ్రైవర్ కూడా ఉండడు, నా డ్రైవింగ్ నేనే చేసుకుని వచ్చేస్తా.
హ్మ్.
అట్లా సింపుల్ లైఫ్తోనే ఉంటాను. బట్ ఎక్కువ వద్దనుకున్నాను. ఎక్కువ డబ్బు అతి సర్వత్రా వర్జేయత అంటారు. ఎక్కువ ఉన్నా కూడా అజీర్తి రోగం వచ్చింది. ఆ మహేష్ బాబు ఎక్కడ సినిమాలో దాంట్లో చెప్తాడు, మనం ఎంతో కొంత సమాజానికి ఇచ్చేయాల, ఇంతకాలం ఎంజాయ్ చేసినందుకు మళ్ళీ సమాజానికి మనకు గివ్ బ్యాక్ కొంత ఇవ్వాలా.
హ్మ్. హ్మ్.
అందుకోసం నేను నా దగ్గర పండిన పంట అంతా నేను అనాథలకి, వృద్ధాశ్రమాలకి నేను అందరికి ఇచ్చేస్తానమ్మా. నాకు అదే ఇష్టం. ఎందుకంటే వీళ్ళకి అమ్ముకుంటే పెద్ద పెద్ద వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళందరూ ఏడసోడ కొనుక్కు తింటారు. ఈ అనాథల పిల్లలు ఏడ కొనుక్కు తింటారు, క్యాన్సర్ పేషెంట్లు ఎక్కడ కొనుక్కు తింటారు.
చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఒక అంటే వ్యవసాయ క్షేత్రం చేసేవాళ్ళు కరెక్ట్గా బిజినెస్ ప్లాన్ చేసి ఇప్పుడున్న జనరేషన్లో ఆ ప్రాపర్గా దాన్ని అవుట్ ప్రోడక్ట్ అయ్యే వరకు ఒక ప్రాపర్ బిజినెస్ ప్లాన్ అనేది ఉంటుంది. కానీ మీ విషయంలో చాలామంది రైతులకు మీరు ఆదర్శంగా నిలుస్తున్నారు. నిజంగానే చాలా సంతో సంతోషంగా ఉంది మీ మాటలు విన్నాక, మీ ఫిలాసఫికల్ థాట్స్ విన్నాక. చాలా నాకే ఇంత హ్యాపీగా ఉందంటే మా వ్యూవర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యి ఉంటారు. మీ వ్యవసాయ క్షేత్రంలో నేనైతే చాలా చక్కగా ఎంజాయ్ చేశాను.
Thank you,
ఎన్నో విషయాలు మీరు తెలియచేశారు మా అందరి కోసం. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలండి.
thank you అమ్మా. నమస్తే అమ్మా.
ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ ఆర్గానిక్. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.